Hello friends, how are you? ఇతను అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ. ఇతను పొద్దున్న లేస్తే నీతులు చెప్తూ ఉంటాడు, కానీ చేసేటన్నీ కూడా రాక్షస పనులని మనం చెప్పవచ్చు. అందుకు ఉదాహరణ ఏంటిదో ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. ఇతను అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ పెడతానంటే 14,000 మంది గిరిజనులను తరిమి కొట్టి సుమారు 1860 ఎకరాల భూమిని అదానీ కంపెనీకి దారాదత్తం చేయడం జరిగింది. వాస్తవానికి ఈ జిల్లాలో ట్రైబల్ యాక్ట్ అనేటువంటిది అమల్లో ఉంది. అంటే కేవలము గిరిజనులకు, గిరిజనుల అవసరాలకు మాత్రమే ఇక్కడ ఉండేటువంటి భూమిని ఉపయోగించాలి. కానీ ఫ్యాక్టరీ పెడుతున్నారనేటువంటి ఒక నేపంతోని అక్కడ ఉండేటువంటి అమాయక గిరిజనులందరినీ కూడా ఖాళీ చేయించి మరి ప్రభుత్వానికి చెందినటువంటి ఇంత పెద్ద భూమిని మరి అతను యొక్క అదాని కంపెనీకి దారాదత్తం చేయడం జరిగింది. ఇది ఆ తర్వాత అస్సాం లోపట సోషల్ మీడియా లోపట వైరల్ కావడంతో అస్సాం హైకోర్టు అంటే గౌహతి హైకోర్టు దీనిని మరి సుమోటోగా స్వీకరించి విచారణ జరిపినప్పుడు అక్కడ జరిగినటువంటి మోసాలను, అక్కడ వాళ్ళ ప్రభుత్వము అధిగమించినటువంటి చట్టాలను చూసి గౌహతి హైకోర్టు న్యాయమూర్తి గారి మరే ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. అంతేకాదు, ఆయన వాదన సందర్భం లోపట ఒక వాక్యం ఉపయోగిస్తాడు. అంటే అదానీ కంపెనీకి ట్రైబల్ చట్టాన్ని మొత్తాన్ని పక్కన పెట్టేసి మొత్తం జిల్లాని మీరు రాసిచ్చారా, జిల్లాకు జిల్లానే ఒక ప్రైవేట్ కంపెనీకి ఎలా రాసిస్తారని చెప్పి నిలదీయడమే కాకుండా దీనికి సంబంధించినటువంటి దస్తావేజులు మొత్తాన్ని కూడా గౌరవ కోర్టు ముందు ఉంచాలని చెప్పి మరి సూచించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మన దేశంలో కేవలము రెండు కుటుంబాలు, అదానీ అంబానీ కుటుంబాలకు మాత్రమే ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తుంది. మొన్న ఒక మిత్రుడు అంటున్నాడు, అదానీ అడిగితే మోడీ గారు పార్లమెంటును కూడా రాసిస్తారని. నిజమే, భవిష్యత్తు లోపల ఇది జరుగుతుంది కావచ్చు. ఫ్రెండ్స్, దీనిపైన మీ కామెంట్స్ను తెలియజేయండి. Thank you.
Item 7.
What company? Your Cement.
Mahabal Cement. Cement company. For opening
You have been granted an area of land.
Yes, allotted 3,000 bighas.
3,000 bighas?
Yes, Your Lordship.
The entire North NC district.
Lordship, I don't know the extent of the entire.
What is going on?
No, no, Lordship.
3,000 bighas allotted to a private company.
Yes, Your Lordship, for establishing, there is a mining, mine.
We know, madam.